ఆహ్వానించలేకపోతున్నాం. మనుషుల్ని ప్రియులారా ఏదో ఒక రకంగా అలరించి, మరిపించి, మైమరిపించి ప్రియులారా ఏదో ఒకటి చేయగలుగుతున్నాం, కానీ అక్కడికి దేవుణ్ణి ఆకర్షించలేకపోతున్నాం. కానీ ప్రవచన వాక్యం ఏం చెప్తుంది అని అంటే, ఒకరోజు అన్యజనులందరూ దేవునికి ఇష్టమైన పదార్థాలతో దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ఆ మందిరాన్ని దేనితో నింపుకోబోతున్నాడు? మహిమతో నింపుకోబోతున్నాడు. మహిమ అని అక్కడ విడిచిపెట్టలేదు. ఒక వచనం ఆగి, రెండు వచనాలు ఆగి 9వ వచనంలో ఏమన్నాడంటే, హగ్గాయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వాక్యాన్ని మనం చదువుకుంటే, దైవ గ్రంథం సెలవిచ్చిన మాట, హగ్గాయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వాక్యాన్ని మనం చదివితే అక్కడ ఏమన్నాడో చూడండి ఒకసారి, వాక్యం ఏం చెప్తుందో.
ఈ కడవరి మందిరం యొక్క మహిమ
ఈ కడవరి మందిరం యొక్క మహిమ
మునుపటి మందిరం యొక్క మహిమను
మునుపటి మందిరం యొక్క మహిమను, ఇది ప్రవచనం.
మించునని
ఇదేంటిది? ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవా, ఎవరితో? ప్రవక్త అయిన జెరుబ్బాబెలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యాజకుడైన జెరుబ్బాబెలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. జెరుబ్బాబెలు, నిన్ను నా ముద్ర ఉంగరముగా ఎంచుకున్నాను. ఎలా ఎంచుకున్నాను? నిన్ను నా ముద్ర ఉంగరముగా ఎంచుకున్నాను. ఇదిగో నేను ఒక మాట చెప్తున్నాను, మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి కాలంలో దేవుడు ఏర్పాటు చేసుకునే మందిరం యొక్క మహిమ ఏమవ్వబోతుంది? అధికమవ్వబోతుంది. సో అంటే అర్థం ఏంటి? మహిమ ఉన్న స్థాయి కన్నా అత్యున్నత స్థాయికి మహిమ చేరబోతుంది. అలా దేవుడు తన మందిరాన్ని ఉంచుకోబోతున్నాడు అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, మునుపటి వైభవం వినండి జాగ్రత్తగా. సొలొమోను దేవాలయం యొక్క వైభవాన్ని మనం ఆలోచన చేస్తే, సొలొమోను దేవాలయం ప్రియులారా చాలా అందమైన దేవాలయం, చాలా అందమైన దేవాలయం. సొలొమోను దేవాలయంలోనికి మనం లోపలకు ప్రవేశించగానే అక్కడ మీకేం కనపడుతుంది అని అంటే 3000 స్నానములు పట్టే ఒక పెద్ద గంగాళం కనపడుతుంది. ఆ గంగాళాన్ని మోస్తున్నటువంటి 12 దుక్కుటెద్దులు మనకు కనబడతాయి. వినండి జాగ్రత్తగా. సొలొమోను దేవాలయాన్ని గనక మనం ఒకవేళ చూస్తే ఆ మందిరం యొక్క వైభవం, దాని వైశాల్యత గురించి మాట్లాడడం లేదు, నేను దాని వైభవం గురించి మాట్లాడుతున్నాను. దానిలో ఉన్నటువంటి ఛాయారూపకమైనటువంటి ఉన్నటువంటి నిగూఢమైన సంగతుల గురించి మాట్లాడుతున్నాను. సొలొమోను దేవాలయంలో అడుగు పెట్టగానే వెంటనే మనకేం కనపడుతుందో తెలుసా? 30 పుట్టలు, వినండి జాగ్రత్తగా, 30 పుట్టలు పట్టే నీరు పట్టే అంటే అర్థం ఏంటి? ఇంచుమించు 3000 మంది స్నానం చేయగలిగేటువంటి, లేదా బాప్తీసం తీసుకోగలిగేటువంటి, లేదా కడుక్కోగలిగేటువంటి ఒక తొట్టె మీకు కనబడుతుంది. ఆ తొట్టె ఎక్కడ కనబడింది అని అంటే సొలొమోను దేవాలయంలో కనపడింది. 12 దుక్కుటెద్దులు ఆ తొట్టెను మోస్తూ ఉంటాయి. ఎవరు మోస్తుంటారు? 12 దుక్కిటెద్దులు. ఈ 12 దుక్కిటెద్దులు 12 గోత్రాలకు సాదృశ్యం. ఈ 12 దుక్కిటెద్దులు 12 మంది అపోస్తులకు సాదృశ్యం. పిల్లారా, ఆదిమ సంఘం అని తొలి సంఘం ప్రారంభమైనప్పుడు ఆ తొలి సంఘంలో ఆ 12 దుక్కిటెద్దులను దేవుడు లేవనెత్తుకున్నాడు. యూదా ఇస్కరియోతు 30 వెండి నాణ్యముల కొరకు యేసు ప్రభుని అమ్మేసుకున్న తర్వాత దేవుడు పిల్లారా చీట్లు వేయగా చీటు మత్తయ్య మీద పడింది. తన ఉద్యోగమును వేరొకడు తీసుకునను అని వాక్యం చెప్తున్నట్లుగా ఏదైతే తన ఉద్యోగం ఉందో, ఏదైతే తన బాధ్యత ఉందో, ఇస్కరియోతు యూదా యొక్క ఉద్యోగాన్ని దేవుడు మత్తయ్య భుజస్కంధాల మీద పెట్టాడు. ఎప్పుడైతే మత్తయ్య ఒక అపోస్తులుగా మార్చబడ్డాడో ఈ 12 మంది ద్వారా దేవుడు ఆదిమ సంఘాన్ని ఎలాగైతే కట్టుకున్నాడో, సొలొమోను దేవాలయంలో ఛాయారూపకంగా దేవుడు ఎవరిని బయలుపరిచాడంటే సొలొమోను దేవాలయంలో ఛాయారూపకంగా 12 దుక్కుటెద్దులను బయలుపరిచాడు. దుక్కిటెద్దు చేసే పని ఏంటో తెలుసా? దుక్కిటెద్దు దుక్కును దున్నుతుంది. దుక్కుటెద్దు ఏం చేస్తుంది? దుక్కును దున్నుతుంది. 12 మంది అపోస్తులు ఏం చేస్తారో తెలుసా? అది ఎండిన ఎడారైనా బీడు భూమి అయినా పిల్లరా, ఎప్పుడైతే అది దేవుని సంఘంగా పిలువబడుతుందో ఎలాంటి మైదానాన్నైనా దున్నేస్తుంది, ఎలాంటి పరిస్థితినైనా దున్నగలిగే సామర్థ్యంతో ఉంటుంది. అందుకనే సొలొమోను దేవాలయం అంత వైభవంతో కూడి ఉండి ఛాయారూపకమైనటువంటి ఆ వస్తువుల యొక్క నిజ స్వరూపం వాటిలో లేదు. ఎందుకంటే ఆ వస్తువుల యొక్క నిజ స్వరూపం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారిలో ఉంది. సో యేసుక్రీస్తు ప్రభువారు రాకపోయి ఉండి ఉంటే ఆ వస్తువుల యొక్క నిజస్వరూపం సంపూర్ణంగా తెలిసి ఉండేది కాదు. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే అంతటి వైభవంతో కూడి ఉన్నటువంటి సొలొమోను దేవాలయంలో ప్రియులారా 30 పుట్టలు నీళ్లు పట్టేంత ఒక గంగాళం ఉంది. దాన్ని సముద్రం అని పిలిచారు. దాన్ని ఏమని పిలిచారు? సముద్రం. బైబిల్ గ్రంథాన్ని చదివినటువంటి, స్పష్టంగా చదివిన అనుభవం ఉంటే నేను చెప్పే సంగతులు చాలా దగ్గరగా అర్థమవుతాయి. ప్రియులారా, ఆ 30 పుట్టలు నీళ్లు పట్టేటువంటి ఆ గంగాళాన్ని సముద్రం అని పిలిచారు. ఆ సముద్రంలో ప్రియులారా అంటే అర్థం ఏంటంటే 30 పుట్టలు నీళ్లు అంటే 3000 మందికి సరిపోయే నీళ్లు అని అర్థం. ఎంతమందికి సరిపోయేది? ఇది ఎక్కడ కనబడింది మనకి? సొలొమోను కట్టిన ఇంకా చాలా గుర్తులు ఛాయలు ఉన్నాయి, అవన్నీ నేను చెప్పడం లేదు. ఎగ్జాక్ట్గా ఏదైతే మీకు సొలొమోను దేవాలయంలో కనిపించిందో, మేడగదిలో 12 మంది అపోస్తులు ఉండగా పేతురు పెంతెకొస్తు అనే పండగ దినమున లేచి నిలబడి ప్రసంగం చేస్తుంటే ఈ 120 మంది పురుషులు స్త్రీలు మినహాయించగా 3000 మంది ఒకేసారి ఆదిమ సంఘంలో బాప్తీసం పొందారు. ఆ 3000 మంది బాప్తీసం పొందబోతున్నారని ఛాయారూపకంగా ఎప్పుడో పాత నిబంధన గ్రంథంలో సొలొమోను కట్టిన దేవాలయంలో ఛాయారూపకంగా 30 పుట్టలు పట్టే నీళ్లు పట్టేటువంటి ఒక గంగాళాన్ని దేవుడు సొలొమోను దేవాలయంలో స్థాపించాడు. మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి కాలపు మందిరం యొక్క మహిమ అధికమవుతుంది. సొలొమోను దేవాలయంలో 30 పుట్టలు నీళ్లు పట్టే గంగాళం ఒక సముద్రము తొట్టి మనకు కనిపించింది. దాని చుట్టూ 12 దుక్కిటెద్దులు కనిపించాయి. కానీ విషయం ఏంటో తెలుసా? అవి కేవలం చూడ్డానికి అందంగా కనిపించాయి. కానీ ఏ రోజైతే దాని నిజరూపం ఆదిమ సంఘంలో మేడగదిలో నిజరూపం దాల్చిందో, 12 మంది అపోస్తులను దేవుడు లేవనెత్తుకున్నాడో వారి ద్వారా ఒక్కరోజే 3000 మందికి దేవుడు బాప్తీసం ఇచ్చాడు. మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి కాలపు యొక్క మందిరం యొక్క మహిమ దేవుడు ఏం చేశాడు? అధికం చేశాడు. సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే ప్రవచనాత్మకంగా మునుపటి మందిరం యొక్క మహిమ కంటే ఇప్పుడు కడవరి కాలం యొక్క మందిరం యొక్క మహిమ ఏమవ్వాలి? అధికం అవ్వాలి. సో అధికం కావాలి అని అంటే ఆ మహిమను ఆకర్షించేటువంటి పరిస్థితి సంఘంలో ఉండాలి. ఇప్పుడు పౌలు కొలసీలకు రాసిన పత్రికలో వినండి, కొలసీలకు వెళ్లకుండా ఒకసారి యెషయా గ్రంథంలోకి వెళ్ళండి. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి 2 వాక్యాలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి 2 వాక్యాలు మనం చదువుకుంటే దైవ గ్రంథం సెలవిస్తున్న మాట చూడండి ఒకసారి.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, చూడుము,
చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జలములను కమ్ముచున్నది.
చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జలములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద, యెహోవా నీ మీద ఏమవుచున్నాడు?
యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఉదయించుచున్నాడు.
యెహోవా నీ మీద ఏమవుచున్నాడు? ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ద్వారా. ఎందుకంటే ఎవరితో మాట్లాడుతున్నాడు ఇక్కడ? యెరూషలేముతో మాట్లాడుతున్నాడు, దేవుని ప్రజలతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే దేవుడు రాకముందు, వినండి జాగ్రత్తగా, యేసు ప్రభు లోకంలోనికి రాకముందు ఈ యెరూషలేం అంతా దేనితో కమ్ముకుని ఉన్నది? చీకటితో కమ్ముకుంది. చీకటితో కమ్ముకుంది కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే మహిమ రావాలంటే మహిమాస్వరూపి లోకంలోనికి రావాలి. సో మహిమాస్వరూపి లోకంలోనికి రావాలంటే దేవుని బాహువు లోకంలోనికి బయలుపరచబడాలి. ఎవరు బయలుపరచబడాలి? ప్రియులారా, మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చి చెప్పబడిన ప్రవచనం యెరూషలేముతో దేవుడు అంటున్నాడు, ఇశ్రాయేలీలతో దేవుడు అంటున్నాడు, లెమ్ము తేజరిల్లుము, ప్రియులారా నీ మీదకి ఏమొచ్చింది? వెలుగు వచ్చింది. భూమి పిల్లలు దేనితో నింపబడి ఉంది?
కటిక చీకటితో. ఏంటి? భూమి మీద కటిక చీకటి ఉంది. పూర్వీకులు పాడిన పాట, చూడుము భూమి మీద పాప చీకటి, చూడుము భూమి మీద పాప చీకటి కమ్మియున్నది, జ్యోతి వలె జీవించు జీవవాక్యము పట్టుకుని, జ్యోతి వలె జీవించు జీవవాక్యము పట్టుకుని, సమయమిదే సమయమిదే సంగమ సమయమిదే, సీయోనులో చేరుటకు సంగమ సమయమిదే, సీయోనులో చేరుటకు సంగమ సమయమిదే. మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకు రాకముందు భూమి పాప చీకటితో నిండుంది. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు అని అన్నాడో ఏమంటున్నాడో తెలుసా? దేవుని మహిమ నీ మీదకు దిగి రాబోతుంది. అంటే అర్థం ఏంటి? మహిమ రావాలంటే ప్రభు రావాలి. మహిమ రావాలంటే ఎవరు రావాలి? సో ఇప్పుడు మహిమను ఆకర్షించేది ఏదైనా ఒకటి ఉండాలి. కానీ నిజానికి చెప్పాలంటే ఏ ఆకర్షణ లేని సమయంలో వచ్చాడు అంటే బైబిల్ అదే అందుకే చెప్పింది. యెషయా 53 మొదటి వచనంలో బైబిల్ గ్రంథం చెప్పిన మాట, యెషయా గ్రంథం 53 అధ్యాయం మొదటి వాక్యాన్ని మనం చదువుకుంటే ప్రవచన వాక్యం చెప్పినటువంటి మాట ఏంటంటే, చూడు,
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను?
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను?
లేత మొక్క వలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను
లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను, అతడు ఆయన ఎదుట పెరిగెను.
అతడు ఆయన ఎదుట పెరిగెను.
ఆమేన్.
ఆమేన్.
సో ఇప్పుడు భూమిని చూసినప్పుడు గచ్చబొదలు ఉన్నాయి. వినండి జాగ్రత్తగా, యేసు ప్రభు ఈ ఉపమానాన్ని చెప్తాడు.